ఇక అయితే ఈరోజు అయితే మనం వీటికి సంబంధించిన డోర్లు అయితే కటింగ్లు చేస్తున్నాం అండి. మనకి ఈరోజు వచ్చేసరికి డే పదిహేను అనమాట. ఈరోజు పదిహేనో రోజు మనము ఈ పని మొదలుపెట్టి ఈరోజు మనం వీటికి సంబంధించిన డోర్లు అయితే కటింగ్లు చేసాం. ఇంకా పొద్దున్నే లేవగానే ఇదైతే ఇదిగోండి, వీటికి సంబంధించిన డోర్లు అన్నీ రెడీ చేసుకున్నాం. ఏడు డోర్లు కటింగ్లు చేసాం. అలాగే రెండు బాక్సులకు సంబంధించిన ప్లైవుడ్లు కూడా కట్ చేసాము. అది సన్గ్లాస్ అయితే అంటించాలి. లోపల ముందు ఎటర్లిక్ అంటించుకోవాలి. అట్లా లోపల సైడ్ అంటించిన తర్వాత అప్పుడు బాక్స్ దిగేసి అప్పుడు అవుట్ సైడ్ కూడా దిగేస్తాం. ఇక్కడ బాక్స్, ఆ ప్లేస్లో బాక్స్ అయితే చేయాలి, చిన్న బాక్స్. ఇంక ఈ బాక్స్ వచ్చేసరికి పైన అండి. ఇంకా ఈ పైన దీన్ని సన్గ్లాస్ అంటించుకుని ఇటు సైడ్ ఇదైతే ఇంక బిగించేయచ్చు. అలాగే దీని ఫినిషింగ్ అయితే చేస్తున్నాము. అయితే స్టిక్కర్లు అన్నీ తీసాం. ఇక మిషన్తో అయితే మన ఇంకా సురేష్ అయితే ఫినిషింగ్ అయితే చేస్తున్నాడు. ఇక ఇదైతే చేస్తున్నాం. ఇంక ఇది ఫినిషింగ్ చేసేస్తే ఇంక దీని వర్క్ అనేది అయ్యిద్ది. ఇంకా మనకి హార్డ్వేర్ వస్తే వీటికి సంబంధించిన బాస్కెట్లు కూడా చేస్తాము. అలాగే మనకి రన్నింగ్ డోర్ అయితే బిగించాము. మరి చిన్న బబ్బులు అయితే ఒకటైతే ఇక్కడ వచ్చిందనమాట ఈ డోర్కి. మనం ఊరదీసాము ఇప్పుడే జస్ట్. మేము మేము పెద్ద ఈ కవర్లు ఉండటం వల్ల మనకి తెలియలేదు. మరి సామాన్యంగా రావు, ఇక టైం బాగోపోతే మనం ఏం చేయలేము. మరి అనుకోకుండా వచ్చిందనమాట ఇది బబ్బులు. అయితే ఏం చేసామంటే మనకు ఇలాంటి ఒక్కోసారి వస్తాయండి, మ్యాక్సిమం రావు ఒక్కోసారి. ఇంకా మనం ఇంకా అయితే ఈ బబ్బులు అయితే వచ్చింది. ఇప్పుడు దీనికి ఏం చేశానంటే సన్న తీగ మేక అయితే మనం ఎప్పుడైనా బబ్బులు వచ్చినప్పుడు అయితే వేయాలి సన్నది. అంటే మన సిరంజ్, మన ఇంజక్షన్ చేసుకునే సిరంజి టైప్లో ఉంటుంది అనమాట సన్నగా. ఆ మేకతో అయితే సన్న బెజ్జం కోసుకొని మన ఈ ఈ గమ్ అయితే మనం పల్చగా అంటే కొద్ది లైట్గా నీ నీళ్ళలో కలుపుకొని మనం ఆ గమ్ అనేది మనం దాంట్లోకి ఎక్కించుకోవాలి సిరంజితో. అయితే మనం గమ్ అయితే ఎక్కించాం ఆల్రెడీ శుభ్రంగా. అలాగే వేడి నీళ్ళు కూడా మరగబెట్టాం, ఎందుకంటే ఆల్రెడీ మనకి కరెంట్ కుక్కర్ ఉంది కాబట్టి ఆప్షను. వేడి నీళ్ళు అయితే మరగబెట్టేసి మనమైతే దాన్ని శుభ్రంగా గట్టిగా రుద్దాము. రుద్ది ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు నుంచోమన్నాను ఇంకా మా తమ్ముడు పవన్ని. ఇదైతే నా తెలిసి మ్యాక్సిమం అతుకుపోద్ది, అతకాలి. ఇక అతుకోపోతే ఇంకా మన పనితనం ఇంకా ఉండదు. అయితే మనమైతే ఇట్లయితే చేసాము. ఇక హార్డ్వేర్ కూడా వస్తుంది అన్నారు. హార్డ్వేరేనండి బాగా లేట్ అయిపోతుంది. నేను ఇప్పటికే మనకి రెండు రోజులు అయిపోయింది. అసలు రెండు మూడు రోజుల నుంచి హార్డ్వేర్ తెమ్మన్నాను, ఇంతవరకు హార్డ్వేర్ రాలేదు. హార్డ్వేర్ రావడం వల్ల మనకి పని అయితే సరిగా నడవట్లేదు. ఇక చిన్న చిన్న ఈ ఫినిషింగ్ వర్క్లు అయితే చేసేస్తున్నాము. ఇక హార్డ్వేర్ వస్తే ఇంకా మనకి అప్పుడు పని అయితే ఫుల్ పని అయితే ఉంటుంది అనమాట. అది అలాగే ఇది సంబంధించి సన్గ్లాస్ కూడా అలా కిచెన్ సన్గ్లాస్ కూడా ట్రాన్స్పోర్ట్ వేసే అన్నారు. నేను మంగళవారమే చెప్పాను, ఏది మాకు సన్గ్లాస్ కావాలండి కిచెన్కి సంబంధించిన అన్నీ చెప్పాను. అయినా వాళ్ళు ఇప్పుడు వరకు సరిగా మరి పట్టించుకోలేదు. ఇకైతే మనం తేలేదు. ఇక మనం ఇక చిన్న చిన్న ఫినిషింగ్ వర్క్లు అవి చేసేసుకుంటున్నాం మనం.
ఇదండి ఈరోజు అయితే వర్క్ అయితే ఇది చేస్తున్నాం. ఇది కూడా దిగిపోవాలి. ఇక అయితే మనకైతే హార్డ్వేర్ అయితే వచ్చిందండి. హార్డ్వేర్ కిచెన్లో కావాల్సిన సన్గ్లాస్ అయితే మనకు వచ్చింది. ఇప్పుడైతే మనమైతే ఈ బాస్కెట్లు అయితే బిగించేస్తున్నాం. ఇదిగోండి, ఈ బాస్కెట్లు బిగించి ఎదర ముక్కలు కొట్టేసి ఎదర డోర్లు కూడా సరిపెట్టేసి వీటికి ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే తెచ్చారు. అవి కూడా మనం వేసేయాలి. అలాగే వీటికి చార్కోస్ కూడా మనకు తీసుకొచ్చారనమాట. ఇదిగోండి చార్కోస్ ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే ఇవి. అలాగే మన కిచెన్లో వచ్చేసరికి ఈ సన్గ్లాస్ అయితే ఇచ్చారు, థిక్ గ్రే అనమాట ఇది. అలాగే లోప వైట్ కూడా తెచ్చారు రెండు షీట్లు. మొత్తం ఈ ఒక ఎనిమిది షీట్లు అయితే వచ్చినాయి మనకి. అలాగే కార్నర్ బాస్కెట్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి బాస్కెట్కి సంబంధించిన సామాను. ఇంకైతే మనకైతే ఇది ఫినిషింగ్ వర్క్ అయితే మనకి కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పైన ఒక రెండు పీసులు అంటే ఇచ్చేస్తే మనకి కంప్లీట్ అయిపోద్ది. అలాగే బాస్కెట్లు కూడా మనం అన్నీ రెడీ చేసేసుకుంటున్నాం. ఇలాగే మనం ఎర్ర ఎదర ప్లాంక్ కొట్టేసాం. అలాగే వీటికి ఎడ్జి బీడింగ్ కూడా మనం అంటిస్తున్నాం. రేపు మార్నింగ్ ఏం చేస్తామంటే ఇది ఫినిషింగ్ చేసి ఫ్రంట్ షీట్ కూడా అంటించేస్తాం. ఫ్రంట్ షీట్ అంటించేసి మనం ఈ వీటికి హ్యాండిల్ వచ్చేసరికి మనకి ప్రొఫైల్ హ్యాండిల్స్ ఈ టైప్ అనమాట. ఈ హ్యాండిల్ అయితే వాడుతున్నాం మనం, ఈ హ్యాండిల్ వాడాలి. అలాగే మన కిచెన్లో షీట్లు కూడా మనకు వచ్చేసినాయి, థిక్ గ్రే ఇది. ఇదిగోండి, ఇదైతే మనం పైన అంతా మొత్తం గ్రే గ్రే వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఈ ప్యానలింగ్ కానీ మొత్తం డోర్స్ అంతా ఒకే కలర్, మొత్తం అంతా ఏది డబుల్ కలర్ అసలు ఏమీ లేదు, మొత్తం అంతా ఒకే కలర్ వాడుతున్నారు. ఇంకైతే మనకు దీనికి సంబంధించిన లెగ్స్ కూడా ఉన్నాయి. ఈ లెగ్స్ కూడా మనం పెట్టేస్తాం అన్నమాట. ఇవి ఇంకా వైరింగ్ కూడా మొత్తం అంతా లాగేసుకున్నాము. ఇంకేంటంటే మనం అక్కడ చిన్న గాడి కొట్టాము. ఆ గాడిలో నుంచి మనకి పైపు బెజ్జిం పెట్టాము. ఆ హోల్లోకి కరెంట్ ఈ వైర్ అయితే వెళ్ళిపోద్ది అనమాట. అప్పుడు మనం ఈ ప్యానలింగ్ చేసుకోవడానికి బాగుంటుంది.